యేసు కొండమీద బోధ ముగించుకుని దిగివస్తున్నారు. ఆయన మాటల్లో అధికారము, కళ్లలో కరుణ. ఆయన వెనుక బహు జనసమూహములు నడిచివస్తున్నాయి. ప్రతి ఒక్కరి హృదయంలో ఒకే ఆశ, ఈయన దగ్గర జీవముంది అని. అంతలో ఎవరూ దగ్గరకు రాకూడదని చెప్పబడిన ఒక కుష్ఠరోగి, అతడు జనసమూహం మధ్యలోకి వచ్చాడు. ఆ మనిషిది సమాజం దూరం చేసిన ఒక జీవితం. అతనికి ధైర్యం లేదు, అతనికి హక్కు లేదు, కాని అతనికి నమ్మకం ఉంది. అలా ఆ కుష్ఠరోగి యేసు ముందుకు వచ్చి మోకరించి,
ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయుము.
అతడు అలా అడగగానే సమాజం తాకని వారిని, ధర్మశాస్త్రం దూరం పెట్టిన వారిని సైతం యేసు తాకాడు. అది కేవలం చెయ్యి కాదు, అది ఆయన చూపే కరుణ.
నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్ము.
ఆ క్షణమే రోగం వెళ్ళిపోయింది. శరీరం మాత్రమే కాదు, జీవితం తిరిగి వచ్చింది. యేసు అద్భుతం చేశాడు, కాని అహంకారం వద్దన్నాడు. శాస్త్రానికి విధేయత నేర్పాడు. ఎవరితోనూ చెప్పకు, యాజకునికి నీ దేహమును చూపించు, మోషే నియమించిన కానుకను సమర్పించు. అద్భుతం తరువాత కూడా విధేయత అవసరం. నీవు అద్భుత సాక్ష్యంగా మారాలి అని చెప్పి పంపించెను. ఈరోజు కూడా మన గాయాలను తాకే యేసున్నాడు. మన అపవిత్రతను చూసి పారిపోని యేసున్నాడు. నీ పరిస్థితి ఏదైనా నీవు చెప్పవలసిన ప్రార్థన ఒక్కటే, ప్రభువా, నీకు ఇష్టమైతే అని. అప్పుడాయన చెబుతాడు, నాకిష్టమే అని.